ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. నా దేవుని నామానికే ఘనత కలుగునగాక. ఈ రోజున మరలా మీతో కలవడానికి, వాక్యాన్ని పంచుకోవడానికి కృపించిన దేవుడు నమ్మదగిన దేవుడు, మహిమ ఘనత ప్రభావాలు ఆయనకే చెందునగాక. ఇక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మనం శరీర సంబంధమైన అవసరాల కొరకు ప్రార్థన చేస్తాం. ఆహారం కావాలని, ఆరోగ్యం కావాలని, నివాసం కావాలని, బిడ్డకు వివాహం జరగాలని, సంతానం కలగాలని ఎన్నో కోరికలు ఉంటాయి. ఇవన్నీ ప్రభు దగ్గర అడిగి మనం పొందుకునాలి. మీకు ఏది అవసరమో అడగండి, నేను ఇస్తాను అన్నాడు. ఆయన ఇవ్వగలిగిన వాడు, మనం పొందదగిన వారము. ప్రార్థన ద్వారా ఆయన సమీపించాలి. కానీ ఇంతకాలం మన జీవితంలో శరీర సంబంధమైన సౌఖ్యాన్ని కోరుకున్నాంగా. కానీ విచిత్రం ఏంటంటే ఇన్ని వస్తువులు ఇస్తూ ఇస్తూ ఆహారం, ఆరోగ్యం అన్నీ ఇచ్చిన వాడు ఏమంటాడంటే, నేను నీకు ఒక మేలు చేస్తాను అన్నాడు దేవుడే. ఏమిటా మేలు? ఆహారం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు కదా. మరొక మేలు ఏమిటంటే, అది చాలా తేటగా 103వ కీర్తనలో చాలా తేటగా 5వ వాక్యంలో రాయబడింది. ఏముంది? మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుతున్నాడు. మేలుతో నీ హృదయమును. రెండు మాటలు తేడా గమనించండి. మేలు జరిగితే కుటుంబానికి, మేలు జరిగితే సంఘానికి, మేలు జరిగితే నీ జీవితానికి. కానీ ఇక్కడ ఏమంటాడంటే, నీ హృదయానికి నేను మేలు చేస్తా. ఈ మాట వింటే ఆశ్చర్యం అనిపించింది. మనం ఎంతసేపు మనం హృదయాన్ని గురించి ఆలోచించంగా, ఎంతసేపు మనం శరీరాన్ని గురించి, కుటుంబాన్ని గురించి ఆలోచిస్తాం. కానీ దేవుడు ఎవరో తెలుసా? నీ మనసును కోరుకుంటున్నాడు. నీ మనసును తృప్తిపరిచే ఆ ఆలోచనలో ఉన్నాడు. మేలుతో నీ హృదయం తృప్తిపరుచుతున్నాడు. హృదయం ఎలాంటిదో మీకు తెలుసుగా, లోతైన గొయ్యి. ఓ రకంగా చెప్పాలంటే హృదయం చింతలకు నిలయం. హృదయం ఎలాంటిదో తెలుసా? మూడువారి మొద్దుబారిన మనస్సాక్షి దెబ్బతిన్నదై ఉంటుంది. హృదయం ఎలా ఉంటుందో తెలుసా? మైను వలె కరిగిపోతూ ఉంది. హృదయం ఎలా ఉంటుందో తెలుసా? చెడ్డవాటిని ఆశిస్తూనే ఉంటుంది. హృదయంలో మరో లక్షణం ఏమిటో తెలుసా? దాని లోతు ఎవరికి తెలియదు, దాని మనసులో ఏముందో లోపల ఎవరికి అర్థం కాల. కానీ ఈ హృదయానికి ఇన్ని లక్షణాలు ఉన్నా మేలు అనేది కానరాల, తృప్తి అనేది దొరకల. దేవుడు అంటాడు, ఈ రోజున నేను ఒక పని చేస్తాను, నీ హృదయానికి నేను మేలు చేస్తాను. అంటే హృదయానికి మేలు జరిగితే ఆ పరిస్థితి వేరుగా ఉంటుంది. అందుకని హృదయానికి దేవుడు మేలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ మాట చదివినప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. నా దేవుడు ఎవరో తెలుసా? నీ హృదయం ఎప్పుడు సంతోషిస్తుంది? దాని నిండారులుగా సంతోషాన్ని కుమ్మరించగలిగింది ఒక్కటే. మనం పాప సంబంధమైన జీవితం జీవించి నరకానికి సమీపంగా ఉండగా యేసుక్రీస్తు తన రక్తం ద్వారా మన పాపాలు క్షమించాడు. యేసు రక్తం ద్వారా ఎప్పుడైతే కడగబడతామో రక్షణ అనే భాగ్యం కలుగుతుంది. అది హృదయంలో సంతోషంగా ఉంటుంది. మరి అని ఒక ఆమె అంటది కదా, ఆ రక్షణ బట్టి నేను సంతోషిస్తున్నా, నా హృదయం ఎంతగానో హర్షిస్తూ ఉంది. అంటే పాప పరిహారం పొందిన ఒక నెమ్మది, సమాధానం యేసు రక్తం ద్వారా రక్షణ రూపంలో మన గుండెల్లోకి వస్తుంది. దీన్ని బట్టి నీ జీవితానికి ఆయన ఎంతటి మేలు చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఆ మనస్సాక్షి, ఆ హృదయం కంగారు కంగారు పడుతుంది, ఎవడ చేసుకున్న కర్మ వాడు అనుభవించాలిగా అంటూ ఉండగానే ఆయన విడుదల చేసిన తర్వాత ఇప్పుడు హృదయానికి నెమ్మది కలగాలి, హృదయానికి మేలు జరగాలి, హృదయానికి వెలుగు కలగాలి, హృదయం తెప్పరిల్లగలగాలి. ఎంత చక్కని మాట రాశాడండి. ఎప్పుడైతే మన జీవితాన్ని సంతోషపరుస్తాడంటే రక్షణ ఆనందం ద్వారా. రెండో మాట చెబుతాను, దేవుని వాక్యాన్ని మనకి ఇచ్చాడు. ఒక కీర్తనాకారుడు ఏమన్నాడు తెలుసా? ఆహా, నీ వాక్యం నాకు జుంటి తేనె ధారల కంటే మధురంగా ఉంది. ఆ వాక్యం హృదయాన్ని ఉల్లసింపజేస్తుంది. ఆ వాక్యం హృదయాన్ని తెప్పరిల్ల చేస్తుంది. మరో రకంగా చెప్పాలంటే ఆ వాక్యం దీపంలాగా నిన్ను నడిపిస్తూ ఉంటే ఆ గుండెల నిండా వాక్యం నింపబడితే ఎంత ఆనందము. మూడో ఆనందం చెప్పన, నీ హృదయమందు ఆయన పరిశుద్ధాత్మను కుమ్మరిస్తున్నాడు అన్నాడు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం, వాక్యం వలన ఆనందం, రక్షణ వలన ఆనందం, ఈ మూడు కార్యాలు జరిగితే నీ హృదయానికి మేలు జరిగినట్లు. ఈ రోజున శరీరానికి అన్ని మేలులు జరిగాయి. ఎందుకో నిన్ను ప్రేమించిన వాడు ఈరోజు ఈ అవకాశం నీ కలిగిస్తుండగా నీ హృదయం మేలుతో తృప్తి పొంది ఆయన యందు సాగునట్లుగా ప్రభు కార్యం చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ్యా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కలనిడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగజేసి మీరు మహిమ పొందాలని అటు ఘనకార్యం చేసినందుకు వందనాలు. బిడ్డలను దీవించండి. కావలసిన క్షేమం, ఎదుగుదిన పిల్లల వివాహాలు, ఉద్యోగాలు, అలాగే చదువుల జ్ఞానం, విశేషంగా ఆరోగ్యం, ఐక్యత, రక్షణ, ఆనందం, చేస్తున్న కష్టార్జితం దీవెనకరంగా, ఇంట్లో సమాధానం, పిల్లలకు ఐక్యత, వివాహాలు ఘనంగాను ప్రతి మేలు ద్వారా వారు తృప్తి పొంది ముందుకు సాగడానికని వాళ్ళ ఆత్మలు సంతోషించాలి, వాళ్ళ మనసును ఆనందపడాలి, వాళ్ళ హృదయం తెప్పరిల్లాలి. కార్యం చేసి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.